హాయ్ అండి, ఇది వచ్చి Sahitya fashion designing institute. ఇవాళ వచ్చి మనం ధోతి కటింగ్ అనేది చూద్దాం. 3 మీటర్స్ క్లాత్ తీసుకొని దాన్ని మనం సమోసా ఫోల్డింగ్ చేసుకోవాలి. మూలకి పాదం వచ్చి 6 పెట్టుకోవాలి. దాన్ని స్ట్రేట్గా కొడితే 6 ఉండాలి. పాదం ఎక్కడానికి మనకి లూజు, పాదం లూజు. తర్వాత పొడుగు వచ్చి 32. ఎక్కడైతే పొడుగైతే తీసుకున్నామో అక్కడనే మనకి సీట్ కూడా అటువైపే రావాలి. సీట్ యొక్క షేప్ కోసమని 2 ఇంచులు పెట్టుకోవాలి. సీట్ యొక్క పొడుగు వచ్చి 9 ఇంచులు పెట్టుకోవాలి. ఒక లైన్ వేసుకోవాలి. దాన్ని రౌండ్గా షేప్ ఇవ్వాలి. 9, 2 ఇంచుల షేపు. మొత్తం వచ్చి 32 ప్యాంట్ యొక్క లెంత్. ఆ 32 నుంచి ఏదైతే మనం సమోసా ఫోల్డింగ్ చేసామో ఆ మూల వరకు ఒక స్ట్రైట్ లైన్ అనేది కొట్టుకోవాలి. ఆ మూల నుంచి ఆ మూల వరకు కట్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసేదంతా కుచ్చుది, కుచ్చు పార్ట్ అదంతా. ఇప్పుడు మనం సీట్ రౌండ్ కట్ చేసుకుందాం. ఈ మూల 1 ఇంచ్ అనేది కట్ చేసుకోవాలి. మన సీట్ రౌండ్కి ఆపోజిట్ ముక్క అనేది 1 ఇంచ్ కట్ చేసుకోవాలి.
ఇది పాదం వైపు 6 ఇంచెస్ కట్ చేసుకోవాలి. తర్వాత వచ్చి మనం బెల్ట్ కోసమని లెవెల్ చేసుకొని బెల్ట్ వచ్చి 55 రౌండ్, బెల్ట్ రౌండ్ అంటే సీట్ ఒక్క రౌండ్. తర్వాత వచ్చి సీట్ లెంత్ అంటే బెల్ట్ లెంత్ అన్న అనొచ్చు మనము. బెల్ట్ లెంత్ వచ్చి 9 ఖర్చుతో పాటు నాడ ఎక్కించుకోవడానికి ఫోల్డింగ్తో పాటు 9 ఇంచెస్. తర్వాత 4 దిక్కులు కాట్లు రాగా పెట్టుకోవాలి, కట్ పెట్టుకోవాలి. కట్ పెట్టుకుంటే మనకి స్టిచ్చింగ్ అప్పుడు centre part, side part, front part, back part అనేది తెలుస్తుంది. ఇవన్నీ సైడ్ పార్ట్లు. తర్వాత ఏదైతే మనం 1 ఇంచ్ కట్ చేసామో అది కుట్టాలి, స్టిచ్ అనేది వేయాలి. స్టిచ్ చేశాక మనం ఇందాకలు తీసుకున్న బెల్ట్కి బ్యాక్ పార్ట్ అనేది పెట్టాలి. మనం 1 ఇంచ్ కుట్టింది సెంటర్లో రావాలి, సైడ్కి రావాలి. సీట్ రౌండ్ వచ్చి సెంటర్లో రావాలి. 4 దిక్కులు 4 కాట్లు పెట్టుకున్నాం కదా, 4 దిక్కులు 4 ఇవి పెట్టుకోవాలి. ఫ్రిల్స్ వచ్చి సైడ్కి పెట్టుకోవాలి, సీట్ వచ్చి వెనకాల వైపు పెట్టుకోవాలి. సీట్ అనేది కుట్టుకొని రావాలి ఫస్ట్. సీట్ రౌండ్ అనేది కుట్టాక బెల్ట్ వచ్చి సన్నగా కుట్టి దాన్ని కొద్దిగా నాడ ఎక్కిచ్చే వెడల్పులో పెట్టాలి, అంటే 1 ఇంచ్లో పెట్టుకోవాలి. 1 ఇంచ్లో కుట్టుకున్నాక మనము కుచ్చులు పెట్టుకోవాలి. ఇప్పుడు బెల్ట్కి కుచ్చు పెట్టాక మొత్తం పైనుంచి బెల్ట్ దగ్గర నుంచి సీట్ రౌండ్ వరకు జాయింట్ చేసుకొని రావాలి. ఇప్పుడు మనది.